అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దానికి సంబంధించినటువంటి 400 ఎకరాల్లో ఉన్నటువంటి వృక్ష సంపదని అన్నింటినీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి జరుగుతున్న ప్రయత్నాన్ని గౌరవ సుప్రీంకోర్టు కట్టడి చేయడాన్ని మనందరం సంతోషించాలి. దీన్ని సుప్రీంకోర్టు మరింతగా కఠినంగా వ్యవహరించి పర్యావరణ పరిరక్షణ మరియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క భవిష్యత్తుని కాపాడవలసినటువంటి బాధ్యత కూడా గౌరవ సుప్రీంకోర్టుపై ఉందని కూడా మనందరం గుర్తు చేయాలి. అసలు ఈ పాలకులకి మతి ఉందా అనేది ఒక చర్చ నడుస్తుంది. ఒక అధికారం చేతికి రాగానే ఒక అవసరమైన అనవసరమైనటువంటి అంశాల వైపు అరువులు చాచేటువంటి ఈ యొక్క అధికార మదాన్ని మనందరం కూడా దించాలి. 400 ఎకరాల నడిబొడ్డునున్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భవిష్యత్తుకి లేదా భవిష్యత్తు తరాలకి ప్రయోజనాన్ని ఇవ్వాల్సినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎక్కడ జ్ఞానం లేదనేది మనందరం ప్రశ్నించాలి. ఒక 1973లోనే 2350 ఎకరాలు ఇచ్చినటువంటి ఆ ప్రభుత్వం, ఆ రోజున్న ప్రభుత్వాలు మరి ఈరోజు ఇతన్ని తీసుకోవడానికి ఎంతటి దుర్మార్గమైనటువంటి పనికి పూనుకుంటున్నారు అనేది మనందరం ఆలోచించాలి. ఇది సరైన అంశం కాదు. అధికారం శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నప్పుడు చేసేటువంటి ప్రజాహిత కార్యక్రమాలే వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకి నిర్దేశిస్తాయి. పార్టీ పేరుతో గెలిచారు తప్ప వ్యక్తుల పేరుతో వీళ్ళు గెలవలేదు. అటువంటి ఆ పార్టీకి ఈరోజు చెడ్డ పేరు తెచ్చుకుంటూ భవిష్యత్తు సమాజానికి ఇబ్బంది కలిగించేటువంటి అంశాలని ఒక అంశాన్ని ముందుకు తీసుకొచ్చుకుంటూ రాజకీయంగా పతనం అవడానికి జరిగే ప్రయత్నం తప్ప మరొకటి కాదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి భేషజాలకు పోకుండా పెరుగుతున్న జనాభా, పెరుగుతున్న విద్యా వసతులకి అవసరమైనటువంటి హెచ్సియు భూముల్ని బేషరతుగా వదిలివేయాలి, లేదా తగు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తూ ఉంది. అలాగే ఏ రాష్ట్రంలోనైనా కూడా పర్యావరణ పరిరక్షణ ఈ దేశంలో ప్రముఖ అంశంగా, ఇది ప్రపంచంలోనే ప్రముఖ అంశంగా నడుస్తున్న ఈ రోజుల్లో ఆ యొక్క పర్యావరణ పరిరక్షణకి సంబంధించినటువంటి విఘాతం కలిగించేటువంటి పరిస్థితుల వైపు ఏ రాజకీయ పార్టీలు వెళ్ళినా, ఏ పాలకులు వెళ్ళినా, ఈరోజు మయన్మార్లో జరిగినటువంటి అనేక విధ్వంసాలు చూస్తూ ఉన్నాం. మరి ఎందుకు వీళ్ళకి బుద్ధి రాదు? వీళ్ళ అధికారం అనే అహంకారంతో 5 ఏళ్ల పదవిని ఏదో శాశ్వత పదవులుగా భావిస్తూ చెత్త ఆలోచనలతోటి చెత్త అంశాలని ముందుకు తీసుకొస్తూ భవిష్యత్తు తరాలకి ముప్పు తెచ్చేటువంటి అంశాలను తీసుకురావడం అనేది వాళ్ళ పతనాన్ని వాళ్ళే రాసుకున్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఈ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి జాతీయ రహదారుల పేరుతో కూడా అనేక వందల సంవత్సరాల చెట్లు నరికేస్తూ ఒక్క మొక్క కూడా నాటకుండా జాతీయ రహదారులకి కాంట్రాక్టర్లకి కట్టబెడుతున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాల తీరు కూడా దుర్మార్గం. ఇప్పటికైనా అభివృద్ధి రహదారులతోటి అభివృద్ధి సాధ్యమే, కానీ అభివృద్ధితో పాటు జరుగుతున్న పర్యావరణ విఘాతం కూడా ఎందుకు మీరు ఆలోచించరనేది మా ఆలోచన. కాబట్టి అనేక ఆధునిక పద్ధతులతో చెట్లని రీప్లేస్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిని ఆధునికంగా పద్ధతులతో ఈరోజు ఈ యొక్క పెరుగుతున్న రహదారుల నిర్మాణంలో తరుగుతున్న చెట్ల సంపదని మీరందరూ గుర్తించి చెట్లని నరకకుండా రీప్లేస్ చేస్తూ రహదారుల నిర్మాణాన్ని చేపట్టాలనేది మా పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున కోరుతా ఉన్నాం. అలాగే రేవంత్ రెడ్డి గారిని కూడా, తెలంగాణ ముఖ్యమంత్రిని, ఆ యొక్క హెచ్సియు భూముల వైపు వెళ్లకుండా హెచ్సియు భూముల్ని భవిష్యత్తు తరాలకి, భవిష్యత్తు విద్యార్థులకి, వసతులకి, ఆ యొక్క విశ్వవిద్యాలయం యొక్క ఉన్నతమైనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలకి, భవిష్యత్తు తరాలకి విద్యని అందించేందుకు మాత్రమే ఉపయోగించుకోవాలనేది కోరుతూ ఉన్నాం. అది కాదు, నాకు అధికారం ఉందంటూ ముందుకెళితే ఇదే ఆఖరి అధికార ఛాన్స్గా పార్టీకి కూడా మీకు కూడా అవుతుందని చెప్పి గుర్తు చేస్తూ, ఇప్పటికైనా ఒక అధికారి లేదా ఒక రాజు లేదా ఒక పాలకుడు మంచి పని చేస్తే శాశ్వతంగా ప్రజల్లో ఉంటారు. తాత్కాలికమైన ప్రయోజనాల కోసం చిన్నాభిన్నం చేసేటువంటి ఏ పని చేసినా అది శాశ్వతంగా వాళ్ళు కనుమరుగైపోతారు. అది ప్రజల్లో ఒక రకమైనటువంటి భావం కలిగిన తర్వాత వాళ్ళు భవిష్యత్తుని కోల్పోతారు. రాజకీయాలు ప్రజల కోసం తప్ప, పరిపాలన ప్రజల కోసం తప్ప, ప్రజాహితం కోసం తప్ప సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, స్వప్రయోజనాలు, ఈ యొక్క ఆర్థికంగా ఎదగడానికి జరిగే ఏ ప్రయోజనమైనా అది ఇబ్బందికారిగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటాము. రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఒకటి తీసుకొస్తా ఉన్నాం. హైడ్రా పేరుతో చేస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమం ఏదైతే మీరు ప్రజల మధ్యకి వెళ్ళారో, ఈరోజు అదే హెచ్సియు వివాదంలోకి వెళ్ళి హెచ్సియు భూములను ఆక్రమించడానికి చేసే ప్రయత్నం కూడా మీ యొక్క హైడ్రా ద్వారా వచ్చిన మంచి పేరును పోగొట్టుకుంటా ఉన్నారు. మీ యొక్క స్వార్థమైన ఆలోచనలు ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. ఈ స్వార్థపూరితమైన ఆలోచనల్ని మీరు మానుకుంటూ ఇది మీ యొక్క ఆలోచన విరమించుకుంటే భవిష్యత్తులో రాజకీయంగా మీకు కొంత మేలు జరుగుతుంది. కానీ ఇదే విధానాలు కొనసాగిస్తే మీకు రాజకీయంగా పూర్తి స్థాయిలో పార్టీ పరంగా పార్టీకి మీకు వ్యక్తిగతంగా అన్ని అవరోధాలు, అన్ని అపజయాలు కలుగుతాయని చెప్పి కోరుకుంటూ, తప్పనిసరిగా పాలన సక్రమంగా చేయండి, ప్రజల మద్దతు ఉంటుంది. అట్టకాకుండా ఇలాంటి అడ్డతరమైన నిర్ణయాలు తీసుకుంటూ పోతే భవిష్యత్తుకి మీకు మీరే చెక్ పెట్టుకున్నట్టుగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, హెచ్సియు భూముల్ని హెచ్సియుకు మాత్రమే వదిలేయండి, ఇంకోక పోకుండా బేషరతుగా వదిలేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే పర్యావరణ పరిరక్షణ ఈ దేశంలోనూ రాష్ట్రాల్లోనూ పరిపాలకులందరూ కూడా బాధ్యతగా వ్యవహరించి పర్యావరణ పరిరక్షణ జరపాలని, పర్యావరణ పరిరక్షణ ద్వారా భవిష్యత్తు తరాలకి మంచి గాలి, మంచి నీరు, మంచి వాతావరణాన్ని ఇవ్వడం ద్వారా మాత్రమే మీ యొక్క పరిపాలనకి మంచి మార్కులు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యతగా గుర్తించాలని చెప్పి కోరుకుంటాము.